వీధి విక్రయదారులు అసలు ఎక్కడ బ్రతకాలి? వాళ్ళు బ్రతకడానికి ఏమైనా ఈ ప్రభుత్వాలు అవకాశాన్ని ఇస్తున్నాయా, లేదంటే పొట్ట కొట్టే దిశలో తీసుకెళ్తున్నాయా? ఎందుకనంటే ఈరోజు గవర్నమెంట్ ఎలాగో ఉద్యోగాలు టెన్త్ మినిమం పాస్ అవుతున్నారు, ఇంటర్ కూడా పాస్ అవుతున్నారు, డిగ్రీ కూడా చేసి కూడా ఈరోజు రోడ్ల మీద బళ్ళు పెట్టుకొని బతుకుదాం అనుకున్నా అటువంటి అవకాశం ఇవ్వకుండా ఈ ప్రభుత్వాలు ఎందుకు చేస్తున్నాయి అనేది మరి తీసుకుంటే మరి రెండు వేల పద్నాలుగులో ఆ రోజు మరి ఏదైతే స్ట్రీట్ వెండర్ చట్టం మరి అమలు చేయబడిందో, మరి అమలు చేయబడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా స్ట్రీట్ వెండర్లు మాట మాటకి రోడ్డు పడిపోతున్నారు. మరి ఈరోజు ఒక పక్క ఫైనాన్షియల్ కట్టలేక, ఒక పక్కన మరి ఇంటి కుటుంబాన్ని నెట్టలేక రోడ్డు పడిపోతున్న వారి విషయంలో ప్రత్యేకంగా మాట్లాడడానికి మనతో పాటు ఎవరైతే మరి వీధి విక్రయదారుల కమిటీ సంఘ నాయకులు ఉన్నారో మనతో పాటు ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నించేద్దాం. డెవలప్మెంట్ అంతా ప్రతి రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా, అంటే ప్రభుత్వం మారినప్పుడు కూడా ప్రతిసారి జరుగుతుంది ఏంటంటే డెవలప్ పేరు మీద డెవలప్ పేరు మీద అనవసరంగా రోడ్ల మీద ఉన్న వీధి విక్రయదారులను రోడ్లు పడేస్తారు.
ఆల్రెడీ
దానికి కారణాలు
ఏదైతే వీధి విక్రయదారుల చట్టం ఉందో ఈ చట్టాన్ని టౌన్ వెండింగ్ కమిటీ అనేది ప్రధానమైన కమిటీ ఉంది. ఈ కమిటీకి మున్సిపల్ కమిషనర్ గారే చైర్మన్. చైర్మన్ ఈ మున్సిపల్ కమిషనర్ ఒకరే కాదు, అరవై శాతం అధికారులు ఉన్నారు. Police department, town planning, bank అధికారులు, అనేక మంది అరవై శాతం అధికారులు, నలభై శాతం యూనియన్ నాయకత్వం ఉండే కమిటీది ప్రధానమైన కమిటీ. ఇందులో పోలీ ఏ పోలీసులు అయితే ఈడ్ చేస్తున్నారో ఆ పోలీస్ యంత్రాంగం కూడా ఇందులో బోర్డు నెంబర్. ఏ టౌన్ ప్లానింగ్ వాళ్ళు అయితే ఉన్నారో ఆ టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా ఇందులో బోర్డు నెంబరు. ఇంత ఉండి కూడా అన్ని చదువుండి కూడా గడ్డి తింటున్నారు ఆ అధికారి. ఎందుకంటే ఏ చట్టాన్ని అయితే అమలు చేయవలసిన ప్రాజెక్ట్ ఆఫీసర్ ఉన్నారో ఇప్పుడున్న ప్రాజెక్ట్ ఆఫీసర్ ఇల్లీగల్గా కాసులు కాసబడి ఇల్లీగల్గా నడుపుతుంది ఆవిడ మేడం గారు. ప్రాజెక్ట్ ఆఫీసర్ గారి దగ్గరికి కూడా వెళ్ళాము. ఇది ఎండి గారి దగ్గర నుంచి సర్క్యులర్ వచ్చింది. ఈ సర్క్యులర్ మీద దీని మీద విధానం ఏంటి, ఆలోచన ఏంటి అని అడిగాం. అడిగితే నెక్లెస్గా సమాధానం చెప్పారు కదా తప్ప ఈ సంఘాలు కూర్చోబెట్టి ఇది ఇలా మాట్లాడాలి, ఇలా తయారు చేయాలి, ఇలా ప్రాజెక్ట్ రిపోర్ట్ని దీన్ని నేషనల్ లైవ్లీహుడ్ చట్టాన్ని అమలు చేయాలని పద్దెనిమిది సౌకర్యాలు ఉన్న చట్టం ఇది, ముప్పై తొమ్మిది సెక్షన్లు ఉన్న చట్టం ఇది. ఈ చట్టాన్ని అరవై శాతం ఉన్న అధికారులు అమలు చేయవలసిన విధానాన్ని గత పద్దెనిమిది సంవత్సరాలుగా అభివృద్ధిని దిగమింగేశారు జీవీఎంసీ యంత్రాంగం. వీళ్ళ మీద ఇమీడియట్లో జ్యుడిషియల్ యాక్షన్ అనేది ఎంక్వైరీ రిపోర్టు, స్కామ్ రిపోర్ట్ అనేది వేయాలనేది విజిలెన్స్ డిపార్ట్మెంట్, ఏసీబీ డిపార్ట్మెంటు ఇమీడియట్లో దీని మీద ఈ ఫైల్ మీద ఎంక్వైరీ చేయాలనేది ఆంధ్రప్రదేశ్ వీధి విక్రయదారుల కార్మిక ఫెడరేషన్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇప్పుడు ఏదైతే కోర్టులో కేసు ఉందో, ఆల్రెడీ హైకోర్టులో ఆల్రెడీ కేసు ఉంది, ఈ కేసుకి కూడా తప్పుడు విధానాలు తయారు చేసి అను వీళ్ళకి అనుకూలంగా తయారు చేసేసుకొని ఎవరు కూడా చట్ట ప్రకారంగా నడిపిన వాళ్ళని పెట్టకుండా ఏదేదో నమ్ము కమిటీ సభ్యులు పెట్టేశానని చెప్పి ఏ సెక్షన్ కూడా ఉపయోగించకుండా, ఏ సెక్షన్ ప్రకారంగా అప్లికేషన్ పెట్టాలి, ఏ సెక్షన్ ప్రకారంగా టౌన్ వెండింగ్ కమిటీ అయ్యాయి, ఏ సెక్షన్ ప్రకారంగా జోన్లు ప్రకటించమని కూడా ఆర్డర్ వచ్చింది. ఆల్రెడీ వీళ్ళందరికీ పన్నెండు సంవత్సరాల నుంచి మీరు దిగమింగేశారు, ఇది కరెక్ట్ కాదని ఎండి గారు కూడా లెటర్ పెట్టారు. ఎందుకంటే కీలకంగా హైకోర్టు ఇచ్చింది, సుప్రీంకోర్టు ఆదేశాలు మరియు చట్టాన్ని అనుసరించి హైకోర్టు మొట్టిగా వేసింది చీఫ్ సెక్రటరీ గారికి. చీఫ్ సెక్రటరీ గారు క్లుప్తంగా చెప్తే ఎండి గారు, సిడిఎం, ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా దీనికి ఆదేశాలు ఇచ్చారు రాష్ట్ర పురపాలక శాఖ. కానీ ఇక్కడ జీవీఎంసీ యంత్రాంగం నిమ్మక నీరెత్తకుండా ఉండి సద్దుమగ్గి వచ్చిన నిధులన్నీ దిగమింగేస్తున్నారు. అలాగే సోషల్ ఎకనామికల్ సర్వే మీద చేయవలసిన సర్వే డబ్బు కూడా తినేస్తున్నారు. అలాగే గతంలో నాలుగున్నర కోట్ల రూపాయలు వీధి విక్రయదారులు కట్టే చలానా డబ్బు కనుమరుగు చేస్తారు. ఇవన్నిటి మీద ఇప్పుడున్న పాలక వర్గం ఏదైతే కౌన్సిల్ జరుగుతుందో ఆ మేయర్ గారికి కూడా చెప్పాము, ఊకెడుతున్నారు, ఉలుక్కు పడుతున్నారు, కానీ మాట్లాడట్లేదు. ఇప్పుడు కౌన్సిల్లో పెడితే మేయర్ గారికి కూడా తగిన శాస్తి కోర్టు ఇవ్వవలసి వస్తుంది. ఆ పరిస్థితి పరిణామం కూడా తెచ్చుకుంటారు. ఇప్పుడు మేయర్ గారికి కూడా ఇప్పుడు కానీ అది ఆమోదం చేస్తే, ఎందుకంటే ఈ ఫైల్ మీద కూడా రేపు ఎంక్వైరీ చీఫ్ సెక్రటరీ గారు ఎంక్వైరీ చేయబోతున్నారు. లేని పక్షంలో ఇప్పుడు కానీ ఈ కౌన్సిల్లో ఆమోదం చేసి ఇల్లీగల్గా పెట్టిన ఈ ఫైల్ని ముందు సంఘాలతో ఆమోదించుకొని అన్ని చేసుకున్న తర్వాత ఇది కౌన్సిల్లో పెట్టాలి. కానీ పీడీ గారు కానీ, కమిషనర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఏ ఏ ఒక్క విషయాన్ని కూడా నాలుగు పర్యామణ లేఖలు పెట్టాం. ఆ లేఖలు ఏ లేఖలు కూడా పక్కన పెట్టి మాకు అర్థం అవ్వలేదన్నట్టు వెరసనగా మాకు లెటర్ కాపీలు ఇచ్చేసి సైడ్ అయిపోయారు. వీళ్ళ మీ నా పేరు తెడ్డి వెంకటేశ్వరరావు. ఇప్పుడు ఈ అధికారుల మీద ఆల్రెడీ విజిలెన్స్ విజిలెన్స్ ఎంక్వైరీ, అలాగే ఏసీబీ ఎంక్వైరీ కూడా వేయించడానికి ఈ గత పది సంవత్సరాల పన్నెండు సంవత్సరాలుగా అనేక రాష్ట్ర పురపాలక శాఖ నుంచి వచ్చిన మిమోలు అన్నింటి మీద మేము రేపు ఎంక్వైరీ కమిటీ వేయించబోతున్నాము. అలాగే ఉద్యమాలు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నాము. ఏ కౌన్సిల్లోనైతే తప్పుడు తీర్మానం పంపించి ఇప్పుడు రాష్ట్ర పురపాలక శాఖ పంపిస్తారు, రేపు చీఫ్ సెక్రటరీని కూడా మేము ఆల్రెడీ కలబోతున్నాం. కలిసేటప్పుడు కూడా ఇది ఏమన్నా అయితే దీని మీద వెంటనే ఏదైతే ఆమోద చేశారో కౌన్సిల్ మీద కూడా ఇమీడియట్లో ఎంక్వైరీ నోటీస్ ఎట్టమని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్ వెంకటేశ్వర గారు, అంటే నిన్న కాక మొన్న రీసెంట్ గా ఇరవై రెండో వార్డు ఏదైతే ఉందో మరి పీతలమూర్తి యాదవ్ గారి ఏరియా, ఆ ఏరియాలో కూడా ఉన్న స్ట్రీట్ వెండర్లని నానా రకాల ఇప్పటికీ ఇబ్బందులు పెడుతున్నారు. కారణాలు ఏమిటి?
ఇప్పుడు ఆల్రెడీ వెండింగ్ జోన్ గుర్తించమని గత మేయర్ గారికి వచ్చింది, ఇప్పుడు మేయర్ గారికి వచ్చింది. ఏది రెండున్నర శాతం ప్రజల్లో రెండున్నర శాతం జోన్ కట్టమని ఆర్డర్ ఉంది. మాకు మార్కెట్లు అంటే జోన్ అంటే అర్థం అవ్వదు కదా, మార్కెట్లు మార్కెట్లు కట్టి మౌలిక సౌకర్యాలు ప్రజలకి అక్కడున్న స్లమ్ ఏరియా కట్టించమని ఉన్నతమైన ఆదేశాలు సుప్రీంకోర్టు ఇచ్చింది, పార్లమెంట్ ఇచ్చింది, మొన్నొచ్చిన హైకోర్టు కూడా ఇచ్చింది, ఇప్పుడు వచ్చిన ఆర్డర్లు కూడా వచ్చున్నాయి.
మేము అదే అంటున్నాం, సుప్రీంకోర్టు ఆర్డర్లు ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు మొత్తం కార్పొరేటర్లు కానీ జీవీఎంసీ అధికారులు కానీ బేఖాతరు చేస్తూ వాళ్ళు రోడ్డును పడేస్తున్నారు. అంటే కాక ఎవరైతే స్ట్రీట్ వెండర్లు ఉన్నారు, కారణాలు ఏమంటారంటే పైన ఏమైనా అధికారులు ఒత్తిడి వస్తుందంటారు?
ఇక్కడ ఉన్న జీవీఎంసీ అధికారులు స్ట్రీట్ వెండర్ గా ఉన్న వాళ్ళు ఎవరిని కూడా స్ట్రీట్ వెండర్లుగా గుర్తించట్లేదు. వాళ్ళు బినామీలు పెట్టుకున్నారు ఫుడ్ కోర్ట్ లో, ఫుడ్ కోర్ట్ లో కూడా ఇప్పుడు బినామీలు పెట్టుకున్నారు. అలాగే వెండింగ్ మార్కెట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ అధికారులు, వాళ్ళ అధికారుల చుట్టాలు, వాళ్ళ బంధువులకు మాత్రమే వీళ్ళు ఈ మార్కెట్లు కేటాయిస్తున్నారు. అట్లాగే డ్వాక్రా బజార్లు అన్నారు, డ్వాక్రా మేళాలు చేస్తున్నారు, కానీ మేళా వరకే ఉన్నా తప్ప అది అభివృద్ధి లేదు. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మహిళలని పేదరికంగా ఇంకా దిగజారు చేస్తున్నారు తప్ప పట్టణ పేదల నిర్మూలన లేదు ఇక్కడ. నిర్మూలనం లేకుండా పేదరికాన్ని దిగజారు చేస్తున్నారు. వీళ్ళ మీద వెంటనే ఎంక్వైరీ జరగాలనేది ఆంధ్రప్రదేశ్ వీధి విక్రయదారుల కార్మిక ఫెడరేషన్ ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నారు.
రైట్. వైసీపీ కాలంలో ఏవైతే స్ట్రీట్ వెండర్లు అంటే ఇబ్బందులు పడ్డారో కూటమి ప్రభుత్వం ఇంకా అధికమయ్యా అంటారా?
అప్పుడు అధికమయ్యాయి సార్. అప్పుడు కూడా ఆయన ఫైల్ మీద కూడా రేపు ఎంక్వైరీ జరుగుతుంది. ఆయన ఏం చేశాడంటే స్ట్రీట్ వెండర్ బిల్లుని పక్కన పెట్టి జగనన్న తోడు కార్డులు ఇచ్చాడు. అది ఇల్లీగల్ తప్పని ఆనాడు ఎండి గారిని కూడా, విజయలక్ష్మి గారిని కూడా అడిగిన జరిగింది. ఆవిడ కూడా ఇప్పుడు ఆవిడ కూడా రేపు కోర్టుకు రావడానికి సిద్ధమయ్యారు. ఆవిడ కూడా మేడం గారి కూడా మీద ఆల్రెడీ కోర్టులో కేసు ఫైల్ అవుతుంది. ఆల్రెడీ ఆవిడ ఉన్నారు. పక్క పన్నెండు మంది ఎండి, ఏడుగురు ఎండీల మీద ఇప్పుడు సర్వే జరుగుతుంది రేపు హైకోర్టులో ఫైల్ జరగడానికి. రెండో ఎంక్వైరీ కమిషన్ ఇప్పుడు కానీ ఇది ఈ బిల్లు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ఈ రోజు జరుగుతున్న మున్సిపల్ కార్పొరేషన్లో కౌన్సిల్లో తీర్మానం చేసి ఇదంతా కరెక్ట్ అని తీర్మానం చేస్తే, ఎందుకంటే ఇక్కడున్న నాయకత్వాన్ని ఇక్కడున్న స్ట్రీట్ వెండర్స్తో ఒక ప్రోగ్రాం పెట్టిన తర్వాత అది ఆమోద్ చేసిన తర్వాత అప్పుడు బిల్లు పెట్టాలి.
రైట్.
కానీ బిల్లు పెట్టకుండా బిల్లు
కార్పొరేటర్లే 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 అంటే కాయవలసిన కార్పొరేటర్లే ఈ రోజు స్ట్రీట్ వెండర్లు రోడ్డు మీద పడేస్తారు. వాళ్ళు బ్రతుకులు రోడ్డు మీద పడిపోయి అనకూడదు, పేదరికాన్ని ఇంకా పేదరికంలో తీసుకెళ్తారు. కారణాలు ఏమంటారు?
ఇప్పుడు ఏదైనా ఉన్నదంటే పేదరికంగా వాడేస్తున్నారంటే కారణం వాళ్ళు ముందు ఈ చట్టాన్ని చదవాలి, ఈ చట్టము దీని రూల్స్ చదవాలి.
అంటే ఈ అధికారులు చట్టాలు తెలియదు అంటారు.
చట్టాలు తెలిసి ఉన్న చట్టాలు తెలియదని కాదు, నిర్లక్ష్యం ఉంది. చట్టాలు తెలియదనని కాదు, రూల్స్ తెలియదని కాదు, చదువుకున్న అధిక మేధావులు. ఎందుకంటే చదువుకొని ఇప్పుడు సాకలోడు మేలో చదువు అయినోడు మేలోడు అంటే సాకలోడు మేలైనట్టున్నది ఇప్పుడు పరిస్థితి. చదువుకొని కూడా రోడ్డుని పడి అప్పుల పాలైపోయి రోడ్డుని పడేస్తున్నారు వీధి విక్రేత. మరి దీని మీద ఏమి కరెక్టో ఏది కరెక్ట్ అనేది ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ రోజు కౌన్సిల్లో ఏది తేలిస్తారో అది కానీ ఆమోద్ చేస్తే తిరిగి దాడి జరుగుతుంది దీని మీద.
రైట్. అంటే ఇప్పుడున్న కౌన్సిల్ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో, మేయర్లు ఎవరైతే ఉన్నారో, అంటే వీళ్ళు వీధి విక్రయదారుల కోసం ఆలోచన కనీసం చేస్తారని నమ్మకం మీకు ఉందంటారా?
లేదు పక్షంలో లేదండి. ఎందుకంటే ఎందుకు లేదంటే ముందు వీధి విక్రయదారుల చట్టం ఉంది, ఈ చట్టం రూల్స్ ఉందని ఇక్కడున్న మున్సిపల్ కమిషనర్కి ముందు దీని మీద అవగాహన ఉందా బయట పెట్టడానికి ఇష్టపడట్లేదు.
తెలియదు, అవగాహన లేదు. అంటే రాజకీయ నాయకులు ఒత్తిడి.
ఎందుకంటే రాజకీయ నాయకులు కాదు, నరేంద్ర మోడీ గారు ఏదైతే మల్టీ మార్కెట్ బిల్లులు చేశాడో ఆ బిల్లులు చేసిన దానికి పెద్ద పెట్లు ఈ మున్సిపల్ కమిషనర్లకు అందుతున్నాయి. ఈ కిందనున్న కిందనున్న అడుగు పడిపోయిన వీధి విక్రయదారులు కానీ బైక్ తీసుకొస్తే మల్టీ మార్కెట్లు పైకి రావు. మల్టీ మార్కెట్లు కోట్లు కోట్ల రూపాయలు వీళ్ళకి కుంభస్థలాలు అందుతున్నాయి కాబట్టే ఈ ఈ చట్టాన్ని బయటికి తీసుకురాట్లా. ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు ఏదైతే వచ్చిన రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఒకటిని మల్టీ మార్కెట్ చట్టాలు చేశాడు. డిమార్ట్లని వగేరా, ఈ రిలయన్స్ అని అనేక మార్కెట్లు ఉన్నాయి. ఈ విశాఖ వ్యాలీని అని, బిగ్ బజార్ అని అన్ని మార్కెట్లు కూడా ఇక్కడ మల్టీ మార్కెట్ చట్టాలు చేసి ఆ మల్టీ మార్కెట్లను ఇంప్లిమెంట్ అవ్వాలంటే వీళ్ళు ఇంప్లిమెంట్ అవ్వకూడదు.
రైట్. ఇప్పుడు వీధి విక్రయదారులు ఎవరైతే ఉన్నారో వారు రేపు పొద్దున్న వారి యొక్క విధులు నిర్వహించుకునేటట్టు మరి ఒక తెడ్డి వెంకటేశ్వరగా సీనియర్ నాయకుడిగా మీరు ఏం చేయబోతున్నారు? ఎటువంటి ఎంక్వైరీ అయ్యి?
ఇప్పుడు already A C B enquiry, vigilance enquiry, ఎందుకంటే ఏ అకౌంట్లు అయితే మాకున్నాయో టౌన్ వెండింగ్ కమిటీకి నూట ఇరవై మూడు ఎంక్వైరీ అకౌంట్లు కావాలి రాష్ట్ర వ్యాప్తంగా. అందులో ఇక్కడ అకౌంట్ రెండు వేల పదమూడు పద్నాలుగులో స్టార్ట్ అయింది టౌన్ వెండింగ్ కమిటీ అకౌంట్ మాకు. ఆ అకౌంట్లో నిధులు గతంలోని స్కామ్ చేసింది వై శ్రీనివాసరావు గారు, జోనల్ కమిషనర్గా నాలుగో నాలుగో జోన్ కమిషనర్గా ఉండి ఇక్కడ పీడీగా బాధ్యత వహించిన ఆయన కూడా ఉన్నాడు ఇందులో కీలక పాత్రుడు వై శ్రీనివాసరావు గారు.
పేరు
వై శ్రీనివాసరావు గారు అండర్లోనే స్కామ్ జరిగింది. ఆ ఫుడ్ కోర్ట్ కూడా ఆయన అండర్లోనే బినామీలు జరిగాయి.
మరి అధికారులు ఇంత స్కాములు చేసేటప్పటికి, ఇంత లంచాలు తింటున్నప్పటికీ చర్యలు ఉండట్లేదు, వారికి కేసులు ఉండట్లేదు, కోర్టులు ఉండట్లేదు, జైలు ఉండట్లేదు. అంటే పైన ఉన్న రాజకీయ నాయకులు ఏమైనా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారా?
రాజకీయ నాయకులే ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి రాజకీయ నాయకులే ఈ ఏదైతే ఆ అధికార పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మల్టీ మార్కెట్లకి పెట్లు అందుకుంటున్నారు కాబట్టి ఈ చట్టం ఇంప్లిమెంట్ కావట్లేదు.
అన్నా నమస్తే.
ఎందుకంటే ఏదైతే కూడా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో చేస్తే, లేకపోతే ఈ పాలకులు కూడా ఇప్పుడు ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో సుమారు పంతొమ్మిది నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ఎమ్మెల్యేలు కూడా రేపు అవసరమైతే కోర్టుకు రప్పించడానికి కూడా రాష్ట్ర సంఘంగా మేము సిద్ధంగా ఉన్నాం. చట్టాన్ని వీళ్ళ మీద ఆశ్రయిస్తాం, ఉద్యమాన్ని చేస్తాం. అన్ని విధాలుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేయడానికి మేము పెద్ద ఎత్తున సన్నాసాలు తయారు చేస్తాం. రేపు ఉద్యమాన్ని ఇదే ఇది రేపు కౌన్సిల్లో ఏదైతే వస్తుందో దాన్ని బట్టి రేపు ఉద్యమాన్ని ప్రారంభించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని డిమాండ్ చేస్తున్నాం.
రైట్. మరి ఏవైతే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుందో స్ట్రీట్ వెండర్లు కొన్ని ఏరియాలు ప్రత్యేకంగా పీతలమూర్తి యాదవ్ ఏరియా ఒకటి ఉంది. ఆయన మాట మాటకి స్ట్రీట్ వెండర్ల మీద పడుతున్నారో, ఎక్కడ పడితే అప్పుడు రోడ్ల మీద చేస్తున్నారు. మరి అలాంటి నాయకుల కోసం మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఇప్పుడు ఆయనే ఏంటంటున్నారంటే ఇప్పుడు న్యాయం చేస్తాము వెళ్తామని అన్న అన్నారు. న్యాయం చేస్తారా ఇల్లీగల్ చేస్తారా అనేది ఇప్పుడు ఆయన పడ్డాడా లేదా అని ఏంటి అనేది కౌన్సిల్లో తేలుతుంది రేపు. ఇప్పుడు ఈ కౌన్సిల్లో మంచి జరపడానికి కౌన్సిల్ వేస్తున్నారా, చెడు జరపడానికి కౌన్సిల్ వేస్తున్నారా అనేది ఇప్పుడు రావాలి ఇక్కడ. ఇప్పుడు ఆల్రెడీ వెళ్ళారు, ఎవరిని దూషించడానికి ఎవరిని శాసించడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు మేయర్ గారికి కూడా లెటర్లు ఇచ్చి ఉన్నాం, అట్లాగే మేము ఈయనకి కూడా లెటర్లు ఇచ్చి ఉన్నాం. ఎవరికి? కమిషనర్ గారికి. నిన్న కమిషనర్ గారు ఏంటన్నారంటే నాకు రెండు రోజులు ముందు ఆల్రెడీ మీ పీడీ గారి దగ్గర ఫైల్ మురుగుతుంది, మీరు ఒక్కసారి ఇమీడియట్ లో మీరు బుర్ర తమరు ఏదైతే దృష్టి పెడతారో దృష్టి పెట్టిన ఇమీడియట్ లో నలభై ఎనిమిది గంటల్లో ఇది సాల్వ్ అయిపోతుంది సార్ అన్నారు. లేకపోతే దీని మీద చీఫ్ సెక్రటరీ దగ్గర తేలితే చీఫ్ సెక్రటరీ గారు తేలకపోతే కోర్టే తేలిస్తా సార్ అని అన్నాం.
రైట్. ఇప్పుడు ఆల్రెడీ మీరు వచ్చారు, ఇది ఏదైతే మరి మీ యొక్క అప్లికేషన్ పట్టుకొని వచ్చారు, అప్లికేషన్ లోపల ఇచ్చారు, ఏమన్నారు లోపల ఏమన్నారు?
ఇచ్చినాం, ఇచ్చారు ఆల్రెడీ. మేయర్ గారి దగ్గరికి అందిందో లేదైతే తెలియదు, నిన్న తపాల్లో ఇమ్మన్నారు, ఇచ్చినాము. మేయర్ గారికి రెండు మూడు సార్లు గతంలో కూడా మేయర్ గారికి ఇది ఇచ్చినాము. ఇప్పుడు మేయర్ గారు ఇప్పుడు ఏం ఆలోచన చేస్తాడో చేసిన దాన్ని బట్టి రేపు తీసుకోబోయే నిర్ణయం, ఆయన ఇప్పుడు ఇచ్చిన నిర్ణయం బట్టి రేపు ఆయన ఆ రేపు యూనియన్ గా ఆయన కానీ ఇప్పుడు తప్పుడుగా చేశాడంటే రేపు తీసుకోబోయే నిర్ణయం కఠినంగా ఉంటుంది. వాళ్ళ మీద కఠినంగా నేను నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే
ప్రధానంగా ప్రధానంగా ఏదైతే స్ట్రీట్ వెండర్ల కోసం ఫైట్ చేస్తారు, వెంకటేశ్వర గారు నిన్న మొన్న కాదు ఎప్పటి నుంచో ఫైట్ చేస్తారు.
అవును సార్, అవును.
అంటే ప్రధానమైన సమస్య ప్రధానమైన
ఇప్పుడు మాకు ఏంటంటే ఐడి కార్డులు ఇవ్వాలి సార్. ఎక్కడ వ్యాపారం చేస్తున్నామో అక్కడ గుర్తింపు కార్డు, వెండింగ్ సర్టిఫికేట్ ఇవ్వాలి. అట్లాగే మాకు జోన్లు ఏర్పాటు చేయాలి. అట్లాగే మౌలిక సౌకర్యాలు కల్పించాలి. అలాగే పద్దెనిమిది సౌకర్యాలు ఉన్నాయి. ఇది ఈ పద్దెనిమిది సౌకర్యాలు ఏ మూడు సౌకర్యాలు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఇచ్చిన కూడా ఆ గతంలోనే యాభై నాలుగు వే యాభై వేల రెండు వందల ఇరవై రెండు మందిని రిజిస్ట్రేషన్ చేశారు గతంలో. ఇప్పుడు ట్వంటీ ఇరవై శాతం మాత్రమే రిజిస్ట్రేషన్ అయ్యింది. అందులో కూడా చాలా వరకు విరిగిపో ఉన్నాయి. ఎవరికి కూడా ఎవరిని కూడా సచివాలయం కూడా చెయ్యట్లేదు. ఏంటంటే దీన్ని ఏ సంఘాలు అయితే ఉన్నాయో, ఏ పాలసీ అయితే ఫైట్ చేస్తున్నా ఆ సంఘాలు నేను పిలట్లేదు. వీళ్ళు పిలకుండా ఎవరెవరినో కూర్చోబెట్టుకొని సన్నాసాలు చేసి వీళ్ళు వాళ్ళు వాళ్ళు సంతకాలు పెట్టించుకొని తప్పుడు సంతకాలతో గతంలో హరినారాయణ గారు కూడా ముందస్తు నోటీసు లేకుండా గాజువాకలో ఎలాగే తీసేస్తే ఆయనకి మూడేళ్ళు జైలు పట్టాదో ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఆయన కూడా ఇక్కడ సంతకాలు పెట్టించుకొని సుప్రీంకోర్టులో ఆర్డర్ తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆయన కేసు కూడా ఇప్పుడు పైకి వచ్చింది.
రైట్ అండి. అంటే కామన్ గా ఇలాంటి చట్టాలు చేసేటప్పుడు కార్మిక నాయకులు కంపల్సరీ పిలుస్తారు.
అవును, ఎవరు పిలట్లేదు, పిలట్లేదు.
మరి మిమ్మల్ని ఎప్పుడు పిలవట్లేదు, కారణాలు ఏంటి?
ఎందుకంటే ఈ ఆటలు సాగం. రెండోది వీళ్ళు తినే లంచాలకి ఆనకట్టేస్తాం. ఇక్కడ జరుగుతున్న దోపిడీ నిలువెత్తి దోపిడీ జరుగుతుంది, మామూలు దోపిడీ కాదు. ఈ దోపిడీని ఆపుతామని జీవీఎంసీలో ఎనిమిది జోన్లో కూడా జరుగుతుంది
అంటే జీవీఎంసీలో అంటే జీవీఎంసీలో నిలువెత్తు దోపిడీ జరుగుతుంది.
జరుగుతుంది జరుగుతుంది.
ఎవరు చేస్తారు ఇది?
ఇది గత గత రెండు వేల పద్నాలుగు నుంచి ఎప్పుడైతే బిల్లు సుదిష్టంగా అమలు జరిగిందో అప్పటి నుంచి కూడా ఎవరిని కూడా వీళ్ళు ఎవరు పిలిచి మాట్లాడదాం, ఇది విధంగా చేద్దామని ఆలోచనే లేదు. వెళ్తే ఏదో నెక్లెస్ గా సమాధానం చెప్పడం తప్ప దీని మీద ఎవరికి కూడా అవగాహన లేదు. అవగాహన ఎందుకు పిలిచట్లేదంటే వాళ్ళు తినవలసిన దాన్ని మేము అడ్డేస్తాం కదా, ఎందుకంటే అవినీతి సొమ్ము తినకూడదు. అప్పుడు కార్మికుడికి అందవలసిన సొమ్ము వీళ్ళు తినేస్తున్నారు. వీళ్ళకి
కార్మికుడికి వెళ్ళవలసిన సొమ్ము అధికారులకు వెళ్తుంది.
అభివృద్ధి జరగవలసిందండి. తప్పుడు లెక్కలు చెప్తున్నారు, అక్కడ పై పై ఏదేదో బిల్లులు పంపిస్తున్నారు. ఆ ఏం బిల్లులు పంపిస్తున్నారు? ఇప్పుడు దాని మీద కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాం. ఏది ఎండి గారికి ఏదైతే పట్టణ పేదరిక నిర్మూలన సంస్థకి ఇంతవరకు ఈ పన్నెండు సంవత్సరాలు ఏ బిల్లులు పంపించారో ఆ బిల్లులన్నింటి మీద ఇప్పుడు ఎంక్వైరీ అయిపోతున్నాం. ఆ ఎంక్వైరీ చేస్తాం. విజిలెన్స్ కమిటీ అదే కదా వేస్తున్నాం. ఇప్పుడు విజిలెన్స్ డిపార్ట్మెంట్ అంటే ఏదైతే ఆర్థిక లావాదేవీలు జరిగాయో, ఇంతవరకు ఏదైతే అభివృద్ధి జరిపారో, ఇంతవరకు ఏదైతే మాకు ఈ ఇన్ని సంవత్సరాల బడ్జెట్ లో మొన్న వైసీపీ దగ్గర దగ్గర నుంచి ఏ వరకు ఏ బడ్జెట్ తీశాడు, లేదు కలెక్టర్ గా స్పెషల్ ఆఫీసర్ గా ఉండి మాకేం బడ్జెట్లు తీశాడు, వాటి మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నాం జీవీఎంసీ.
మీరు ఏదైతే కౌన్సిల్ లో పెట్టారో అది ఒకవేళ వారు ఏమైనా కనీసం పట్టించుకోకపోతే రేపు మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
అవును సార్, పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, రెండో చట్టాన్ని కూడా ఆచరిస్తాం. వీళ్ళు మీద ఎంక్వైరీ బోర్డు వేయిస్తాం, సిట్టింగ్ జడ్జి ఏర్పాటు చేయించిందాక ఒప్పుకోం. రేపు ఎంక్వైరీ కమిషన్ కూడా వేయిస్తాం వీటి మీద. వేయించడానికి నేను దిగాను కిందకి. విజయవాడ నుంచి స్పెషల్ గా రావడానికి కారణం ఈ మీద కేసు ఈ విధంగా జరిగిందని చెప్తేనే ఇప్పుడు ఆల్రెడీ ఎనిమిది జోన్లలో కూడా కార్మికులు వెళ్ళి స్పందన ఇప్పుడు ఎన్నాళ్ళ మేము అప్లికేషన్ తెచ్చి చేసుకోవాలి. కానీ ఇప్పుడు అలా కాదు, ఏ కార్మికుడు వెళ్ళి ఆ కార్మికుడు వెళ్ళి ఆన్లైన్ చేసుకోవాలి. ఆ సిస్టమ్ తీసుకొచ్చారు, హ్యాండ్ రైప్ సిస్టమ్ తీసుకొచ్చిన తర్వాత ఆ సిస్టాన్ని సకలంగా అవినీతి లేకుండా జరుగుతుందని ఒక హామీ ఇచ్చారు ఎండి గారు. ఆ హామీ ప్రకారం ఇక్కడ జరగలేదు సార్ అని నేను చెప్పినా. అయితే ఇప్పుడు ఏదో ఇప్పుడు ఏం పెడతారో చూస్తాను, దాన్ని బట్టి అయితే నేను చీఫ్ సెక్రటరీకి పంపిస్తాను, లేకపోతే దీన్ని ఆపుతానని చెప్పి ఆల్రెడీ ఆయన ఒక మాట ఇచ్చున్నారు. ఆ మాట ఇచ్చిన ప్రకారం వీళ్ళు ఏమైనా తప్పులు చేస్తారా, కరెక్ట్గా పెడతారా, ఏం చేస్తారో చూసి దాన్ని బట్టి మేము ఇవాళ సాయంకాలం ఏం తేలుతుందో తేలుకొని దేనికి రేపు కాళీచరణ చేయబోతున్నాం.
రైట్. ఈ సోకాల్డ్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీకు చెప్పిన అధికారులు, లంచాలు తింటున్న అధికారులు అందరూ అంటే రేపు పొద్దున్న జైలుకి వెళ్ళిపోతున్నారా వీళ్ళు?
గ్యారంటీ. చట్ట ధిక్కరణ కింద వీళ్ళు ఎవరైతే ఒకటి చట్ట ధిక్కరణ కింద, రెండు ఏదైతే ఉద్యోగ ధర్మ నిర్లక్ష్యం వహించారో నిర్లక్ష్యం ప్రకారంగా ఎంక్వైరీ జరిగిన ప్రతి కమిషనర్ని కూడా అరెస్ట్ చేయమని చెప్పేసి ఆనాడు హరినారాయణ గారికి ఎలాగైతే మూడేళ్ళు జైలు పడి ఇప్పుడు తప్పించుకున్నాడు, ఆ ఫైల్ కూడా ఇప్పుడు రేపు ఎంక్వైరీకి వస్తుంది. ఆ ఫైల్ మీద కూడా రేపు ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ ఫైల్ కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పుడు ఆ ఫైల్ లాగడానికి ఈ ఫైల్ వీళ్ళు చేసిన దోపిడీ కూడా బయటకు వచ్చింది. అన్నిటిని కలిపే ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఏదైతే చట్టాన్ని ధిక్కరిస్తున్నారో వచ్చిన నిధులు కూడా సరిగ్గా రానివ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఒక వాటా, రాష్ట్ర ప్రభుత్వం ఒక వాటా వస్తుంది నేషనల్ లైవ్లీహుడ్ కింద. ఈ నిధులన్నీ కలిపి అభివృద్ధి చేయకుండా అభివృద్ధి చేస్తానని చెప్తున్నారు. ఎక్కడ జోన్లు కట్టలేదు, ఎక్కడ ఏం చేయలేదు. ఎంతో కష్టపడితేనే కానీ ఫుడ్ కోర్టు వచ్చింది. ఆ ఫుడ్ కోర్టు కూడా వీళ్ళు బినామీల కింద, వాళ్ళ చేతి వాటల కింద, రాజకీయ దందాల కింద నడుపుతున్నారు. దాన్ని దాని మీద యాక్షన్ తీసుకోవాలా. రెండు ఇప్పుడు జరిగబోయే కౌన్సిల్ కూడా, కౌన్సిల్లో కూడా ఇచ్చిన తీర్మానం కరెక్టా కాదని ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టిన తర్వాత కమిషనర్ అందరి ముందు ఆమె చేసిన తర్వాత అది కౌన్సిల్లో తీర్మానం చేయాలి. ఇది మా డిమాండ్. లేని పక్షంలో ఈ ఫైల్ మీద ఎంక్వైరీ చేయిస్తాం, పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, ఎంక్వైరీ కమిషన్ కూడా కమిషనర్ మీద వేస్తాం. ఇది మేము సిద్ధం. కలెక్టర్ మీద కూడా, ఇందులో కలెక్టర్ గారే ఎస్ఎఫ్పిగా సంతకం పెట్టారు మొట్టమొదటి. కమిషనర్ ఇన్ఛార్జ్ లేనప్పుడు కమిషనర్ కలెక్టర్ కూడా ఇందులో మెయిన్ ప్రధాన పాత్ర. ఎందుకంటే మా జ్యుడిషియల్ ఇన్ఛార్జ్ ఈ చట్టానికి.
ఇది పరిస్థితి వినోద్. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు స్ట్రీట్ వెండర్లు మరి బతుకుతున్నారంటే వారి జీవనాన్ని సాగించుకోవడానికి, మరి కుటుంబాన్ని పోషించుకోవడానికి బతుకుతున్నారు. అటువంటి మరి ఈ స్ట్రీట్ వెండర్లు ఎవరైతే ఉన్నారో అది రెండు వేల పద్నాలుగులో ఆనాడు చట్టం అమలైంది. ఆ చట్టం అమలైనప్పటికీ కూడా ఈ యొక్క ఎవరైతే కార్పొరేటర్లు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో, వీళ్ళ యొక్క అధికారుల యొక్క మన ఆలోచనలు తప్పుదోవ పట్టిస్తూ మరి ఎవరైతే స్ట్రీట్ వెండర్లు ఉన్నారో వారి బ్రతుకులు రోడ్డు మీద పడిపోయే విధంగా తీసుకొని వస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరి తను చెప్పినట్టు ఏవైతే మరి అంశాలు ఉన్నాయో ఇందులో ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో అవినీతికి పాల్పడిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా కంపల్సరీ పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సి ఉంటుంది, కోర్టుకు వెళ్ళడం వెళ్ళాల్సి ఉంటుంది, జైలుకు కూడా వెళ్లాల్సి ఉంటుంది అని తెలియజేస్తారు. ఏదేమైనప్పటికీ కూడా స్ట్రీట్ వెండర్లకు పద్దెనిమిది అంశాలు ఏవైతే ఇచ్చారో పద్దెనిమిది అంశాలు కూడా అమలు చేయాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag Venugopal.